ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీమహాగణాధిపతయే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః. ఈ ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే భోగి మరియు కనుమ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఈ మకర సంక్రమణం అనేటటువంటిది అనగా మనకున్న ద్వాదశ రాశుల్లో సూర్య భగవానుడు మేషాదిగా మీనరాశి పర్యంతం పన్నెండు రాశుల్లో కూడా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఒక్కొక్క రాశిలో ముప్పై డిగ్రీలు పరిభ్రమిస్తూ దాదాపుగా మేషరాశిలో ఉన్నప్పుడు ఆయన ప్రవేశం జరగంగానే మేష సంక్రమణం అని, వృషభంలో ప్రవేశించిన తర్వాత వృషభ సంక్రమణం అని, అట్లా అన్ని రాశులు కూడా ఆయన సంచరిస్తూ ఇప్పుడు మనకి కాలమానంలో ఉత్తరాయణము దక్షిణాయనము అనేటటువంటి రెండు ఆయనాలు ఉన్నాయి. అంటే మనకి సంవత్సరం ఎట్లయితే విశ్వావసునామ సంవత్సరాలు అట్లా సంవత్సరాలు అరవై ఉంటాయో దాని తర్వాత ఆయనాలు రెండు ఉంటాయి. దాంట్లో సూర్యభగవానుడు కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు సంచరించేటటువంటి ఆ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అంటారు. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మానవులకి కోరిక మరియు వాంఛలు నెరవేరటానికి, ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవితాన్ని అనుభవించటానికి దైవత్వం మీద, మన యొక్క ఆచారాల మీద, సాంప్రదాయాల మీద సరైనటువంటి అవగాహన, వాటి యందు నిర్ణీతమైనటువంటి ఒక దృష్టిని కేంద్రీకరింపజేస్తూ ఎన్నో ఉపవాసాలని, దైవారాధనలు, ఎన్నో పూజలు మనకి ఆశ్వీజ మాసం, అమ్మవారు, కార్తీక మాసం ఈశ్వరారాధన, పౌష్యమ, అలాగే మార్గశిర మాసం, పౌష్యమాసం, ఇట్లా ఈ మాసాలన్నీ కూడా దాటుకుంటూ చాతుర్మాస్య వ్రతాలన్నీ అయిపోయిన తర్వాత సూర్య భగవానుడు ఈ యొక్క జనవరి పద్నాలుగో తేదీన మకర రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదంలో తన యొక్క సంచారాన్ని మకర రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు. ఆ మకర రాశిలోంచి మరలా కర్కాటక రాశి వరకు వెళ్ళేంత వరకు, అంటే మిథున రాశి అంతం వరకు కూడా ఆయన పరిభ్రమించే ఈ ఆరు నెలల కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా చాలా ప్రీతిగా సూర్యారాధన, దేవతారాధనలో వారు దేవతలు ఆరాధన చేసుకునేటటువంటి సమయం. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చాలా విశేషమైనటువంటి గృహప్రవేశాలు కావచ్చు, శంకుస్థాపనలు కావచ్చు, బ్రాహ్మణుల యొక్క ఉపనయనాలు కావచ్చు, అట్లాగే దేవతా ప్రతిష్టలు కావచ్చు, ఇట్లా ఎన్నో విశేషమైనటువంటి లోకహితార్థమైనటువంటి దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో. కాబట్టి ఎప్పుడైతే ఈ సూర్య భగవానుడు మనకి ఈ సంవత్సరం ముఖ్యంగా పద్నాలుగో తారీఖున బుధవారము బహుళ ఏకాదశి బహుళ ఏకాదశి రోజున ఆ గండయోగములో బాలవకరణంలో ఈ పౌష్యమాసంలో విశ్వావసు నామ సంవత్సరంలో మధ్యాహ్నం పూట రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో స్వామివారు సూర్య భగవానుడు ధనస్సు రాశి నుంచి ధనస్సు రాశి నుంచి నిష్క్రమించి మరి మకర రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తాడు ఆయన. అంటే వచ్చేస్తాడు ఆ సమయానికి. సరే, కొన్ని పంచాంగాలలో మనకి రాత్రికాలం ఎనిమిదింటికని చెప్పి ఇచ్చారు. సరే, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి, దృగ్గణితాలని పూర్వగణితాలని రకరకాల గణితాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ ఎక్కువగా మనకి ఈ మధ్యాహ్నం పూట పద్నాలుగవ తారీఖు ఈ యొక్క సమయాన్ని మకర సంక్రాంతి అని మనం చెప్పుకోవాలి. అయితే అపరాహ్న సమయం దాటిపోయింది కాబట్టి ముఖ్యంగా ఈ సంక్రమణం విశేషం ఏంటంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంలో ఎవరైతే చనిపోయినటువంటి వారికి అనగా తల్లిదండ్రులు కావచ్చు, తాత ముత్తాతలు కావచ్చు, వారి యొక్క తాత ముత్తాతలు కావచ్చు, వాళ్ళ యొక్క గోత్రము పేర్లు చెప్పి ఎవరైతే మరి తర్పణాలు వదిలి బ్రాహ్మణుడికి విశేషంగా అన్నదానం కానీ, బ్రాహ్మణులకి విశేషంగా స్వయంపాక దానాలు కానీ, తమకు తోచిన విధంగా గోదానాలు కానీ ఇస్తారో ఆ యొక్క విశేష పుణ్య ఫలితము వారి అంటే వారికి మోక్షప్రాప్తి స్వర్గప్రాప్తితో పాటుగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా ఇక్కడ భూలోకంలో వీరి యొక్క సంతతి, వీరి యొక్క వంశము వృద్ధి చెందుతుంది, గోత్రము నిత్యము కూడా వృద్ధి చెందుతుందని చెప్పి మన యొక్క పూర్వీకులు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మకర సంక్రాంతి మరి మిట్ట మధ్యాహ్నం అపరాహ్నం కూడా దాటిపోయి వెళ్ళిపోయింది కాబట్టి మనకి దాదాపుగా ఎనిమిది గంటల సమయం ఉంటుంది ఈ యొక్క పుణ్యకాలము. కాబట్టి ఈ పద్నాలుగవ తారీఖున సాయంకాలం పూట కాస్త ఈశ్వ ఈశ్వరారాధన లేకపోతే విష్ణుమూర్తికి సంబంధించిన ఆరాధనలు చేసుకోవడం వలన ఆ యొక్క పుణ్య ఫలితం నార్మల్గా మనకి లభిస్తుంది. అయితే మనకి పదిహేనవ తేదీన మకర సంక్రాంతి అంటారు. పద్నాలుగవ తేదీన భోగి జరుగుతుంది, పదిహేనవ తేదీన మకర సంక్రాంతి జరుపుకోవాలి. మకర సంక్రాంతి మరి ఉదయం పూట సూర్యోదయం తర్వాత కొన్ని గంటల తర్వాత వీరు ఆ ఈ యొక్క పితృ కార్యక్రమాలు చేసుకునేటటువంటి అర్హత కలుగుతుంది మధ్యాహ్నము అపరాహ్న సమయంలో వరకు కూడా. కాబట్టి మధ్యాహ్నం పదకొండు నుంచి రెండు మూడింటి వరకు కూడా పదిహేనవ తారీఖున ఈ పుణ్యకాల ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్య సంక్రమణం సందర్భంగా ఎవరైనా పితృపుణ్యకార్యాలు చేసుకోవచ్చు. అలాగే మనకి కనుమ పదహారవ తేదీకి అయిపోయింది. పద్నాలుగు పదిహేను తేదీ భోగి, మకర సంక్రాంతి మరియు కనుమ. కాబట్టి ఈ మూడు పండుగలు కూడా విశేషంగా జరుపుకోవాలి. ముఖ్యంగా ఈ మకర సంక్రమణం జరిగేటటువంటి సూర్య భగవానుడికి మనము సంక్రాంతి పురుషుడు అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు. ఈ సంక్రాంతి పురుషుడు యొక్క విశేషాన్ని మనం ఒక్క నిమిషం తెలుసుకోగలిగితే గనక ఆయన వాహన వాహనారూఢుడై, అంటే వ్యాఘ్రము వ్యాఘ్రము యొక్క వాహనారూఢుడై మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. దీని యొక్క ఫలితము అట్లాగే మకర సంక్రమణ పురుషుడు మందాకిని నామధేయుడు ఒకటచే పాలకులకి అంటే రాజకీయ నాయకులకి రాజులకి క్షేమము, అధికార దర్పము బాగా వృద్ధి చెందుతుంది. కుంకుమ ఆయన కుంకుమతే స్నానం చేయటం వలన శుభము కలుగుతుంది. లోకాన యజ్ఞ యాగాది క్రతువులు బాగా పెరుగుతాయి. అలాగే వారు ధరించినటువంటి పీతవర్ణ వస్త్రధారణ మరియు కుంకుమ లేపనం పూసుకోవటము, మాలతీ పుష్పమాల ధారణ, చిరుగజ్జల ధారణ, వెండి పాత్రలో పాయస భక్షణం, కదలీఫల ధారణ, వ్యాఘ్ర వాహనారూఢుడై బింధిపాలమును ఆయుధం ధరించి రక్తవర్ణ ఛత్రధారణతో ఖడ్గధారి అయి క్రోధముఖముతో కౌమార వయస్సుతో భూతగణముతో పరివేష్టితుడై దక్షిణ దిశా ప్రయాణం, కొంతమంది ఉత్తర ప్రయాణ దిశ అని చెప్పి చెప్పారు. కాబట్టి దక్షిణ దేశములకి సుభిక్షము, ఉత్తర గమనం చేయడం ద్వారా వారికి కొంచెం అరిష్టము కలుగుతుంది. మధ్యవృష్టి, పాడి పంటలు వృద్ధి చెందుట, క్రోధముతో గర్వముతో గొడవలు పెరుగుట, పాలకులకి అధికార భయములు ఆ పెరుగుట, నలుపు రంగు ధాన్యములకు పశు సంపదకు ధరలు పెరుగుట, ఈశాన్య దేశస్థులకి ఇబ్బందులు కలుగుట, అంటే మన యొక్క బంగ్లాదేశ్ కావచ్చు, చైనా లాంటి దేశాలు కావచ్చు, మన దేశంలో కూడా కొన్ని ఈశాన్య ప్రాంతాల్లో నేపాల్ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ ఇబ్బందులు కలుగుతాయి. బంగారము, ప్రత్తి, కుసుములు, సుగంధ ద్రవ్యములు, పట్టు వస్త్రాలకి, లోహములకి, విద్యుత్తు మరియు వైద్య ఉపయోగ ఔషధులకి ధరలు పెరుగుట జరుగుతుంది. కాబట్టి ఈ మకర సంక్రాంతి పురుషుడు పట్టినటువంటి ఆయుధము, ఆయన ప్రయాణం చేసేటటువంటి గమన విశేషము, అట్లాగే వారు అధిరోహించినటువంటి వాహనము, వీటి వలన ఏదైనా కొన్ని సుభిక్షాలు కొన్ని దుర్భిక్షాలు జరుగుతాయి. కాబట్టి సంక్రాంతి పురుషుడిగా ఉన్నటువంటి ఆ యొక్క విష్ణుమూర్తి అంశాలలో, అట్లాగే విష్ణుమూర్తి స్వరూపుడిగా భావించేటటువంటి సాక్షాత్తు మరి జీవులందరికీ కూడా ప్రాణాధారమైనటువంటి ఆ సూర్య భగవానుడిని ఈ నెల రోజులు కూడా చక్కగా అందరము ఆదిత్య హృదయ స్తోత్రంతో చక్కగా ఆయన పఠిస్తూ ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం చేయటం చాలా విశేషము. ఎందుకంటే మనకి నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఈ యొక్క మకర రాశిలో సంచరిస్తూ ఉంటాయి. దాదాపుగా ముప్పై రోజులు అంటే పద్నాలుగో తేదీ నుండి మరలా ఫిబ్రవరి పద్నాలుగు వరకు రవి ఈ యొక్క సింహ మకర రాశిలో ఉంటాడు. అట్లాగే కుజ భగవానుడు ఫిబ్రవరి ఇరవై మూడు వరకు కూడా అక్కడే ఉంటాడు. అట్లాగే ఆ బుధగ్రహము ఫిబ్రవరి మూడు వరకు ఉంటుంది. తర్వాత ఆయన కుంభరాశిలోకి మారతాడు. అట్లాగే శుక్రుడు ఫిబ్రవరి ఆరు వరకు కూడా ఈ మకర రాశిలో ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండటం మరి కొంత ఎన్నో రకాలైనటువంటి ప్రపంచానికి ఇబ్బందులు కలుగుతాయి. ఈ చతుర్గ్రహ కూటమి అంటే నాలుగు గ్రహాలు కలిసి ఉండటం వలన ఆర్థికపరమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాలు కావచ్చు, కుటుంబ బంధుమిత్రాదుల యొక్క సమస్యలు కావచ్చు, ఇట్లా మన లౌకిక ప్రపంచంలో అయితే ప్రపంచపరంగా అయితే గనక కొన్ని దుర్భిక్షాలు, కొన్ని అపశకునాలు, ఆ అట్లాగే ఎన్నో రకాలైనటువంటి యుద్ధ భయాలు, ఆ ప్రమాదాలు, సునామీలు, జలగండాలు, ఇలాంటివి ఎన్నో రకాల ప్రమాదాలు చెప్పుకుంటూ పోతే పంచభూతాలు ఆగ్రహించేటటువంటి సమయము. కాబట్టి ఆ నాలుగు ఆ గ్రహాల నుంచి వచ్చేటటువంటి కిరణాలు పంచభూతాలతో నిక్షిప్తమై భూప్రపంచంలో ఉన్నటువంటి సమస్త జీవరాశులకి కీడు కలుగు చేస్తుంది. కాబట్టి మరి మనందరము కూడా ఆ విష్ణుమూర్తి ఆరాధన చేసుకుంటూ ప్రపంచము సుభిక్షంగా ఉండాలని కోరుకుందాము. మరి మేషాది ద్వాదశి రాశి పర్యంతం కూడా మిగతా ఏ ఏ రాశుల వారికి మరి ఈ నెల రోజులు కూడా సూర్య సంక్రమణం అంటాం మనము, దీన్నే మకర సంక్రమణం. ప్రతి నెల మనం చెప్పుకునేటటువంటి సంక్రమణ విశేషాలలో ముఖ్యంగా రవి, కుజ, బుధ, శుక్రులు ఈ నాలుగు గ్రహాలు కూడా చాలా అత్యంత పరిగణలోకి తీసుకోవాలి. శని, గురు, శని మహానుభావుడు, శని భగవానుడు ఈ నెల జనవరి ఇరవై నుంచి కూడా సొంత నక్షత్రంలో మరి మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు ఆల్రెడీ ఆయన. అట్లాగే గురు మహానుభావుడు వక్రించి మిథున రాశిలో ఉన్నాడు సొంత నక్షత్రంలో. కేతువు సింహరాశిలో పుబ్బా నక్షత్రంలో ఉన్నాడు. రాహువు చూస్తే కుంభరాశిలో సొంత నక్షత్రమైన శతభిషలో ఉన్నాడు. కాబట్టి ఈ గ్రహాలన్నీ కూడా ఏ విధమైనటువంటి చర్యల్ని మనకి ప్రసాదిస్తాయి, ఏ ఏ రాశుల వారికి ఈ చతుర్గ్రహ కూటమి మిగతా గ్రహాల యొక్క పరిపాలన పరంగా వారు ఇచ్చేటటువంటి కారకత్వాల పరంగా మన నిత్య జీవితంలో మనం మనకు కలిగేటటువంటి ఈవెంట్స్, అది విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం, అన్యోన్య దాంపత్యము, ప్రయాణాలు, అట్లాగే సిరి సంపదలు, వస్తు వాహనాదులు, ప్రమాదాలు, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి తగవులు, కొట్లాటలు, ఎడబాటులు, కోర్టు వ్యవహారాలు, ఇట్లా మనకి నిత్య జీవితంలో ఎంతో మంది ఎన్నో రకాల ఈవెంట్స్ ని అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ కూడా గ్రహస్థితి మాత్రమే తెలియజేస్తుంది. కాబట్టి మనందరము కూడా ఇలా చెప్పు మేము చెప్పటం మీరు వింటము అంటే అంత ఈజీ కాదండి. ఇవన్నీ కూడా గ్రహాలతో మేము మాట్లాడుతూ మీరు వింటున్నట్టుగా భావించాలి. గ్రహాలు మా చేత మీకు చెప్పిస్తూ ఉంటాయని భావించాలి. కాబట్టి ఈ యొక్క ఈ నెల జనవరి పద్దెనిమిదవ తేదీన ఆదివారం అమావాస్య కావటము, అట్లాగే చంద్రుడు కూడా ఈ నాలుగు గ్రహాలతో మకర రాశిలో ప్రయాణం చేయటం, పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రంలో ప్రయాణం చేస్తూ చతుర్గ్రహ కూటమి కాస్త ఆదివారం అమావాస్య రోజున పంచగ్రహ కూటమి అవ్వటం అంత మంచిది కాదు. కాబట్టి కొన్ని రాసుల వారికి నేను చెప్పినప్పుడు ఆ రాసుల్లో ఏ ఏ రాసుల వారికి ఈ పంచగ్రహ కూటమి వలన సమస్యలు కలుగుతాయి, వారు ఏ విధమైనటువంటి పరిహారం ఆచరించాలి, ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి ఆదివారం అమావాస్య కావటం, మరి ప్రతి నెల మా యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠమునందు మరి సర్వమానవాళి శ్రేయస్సు కోసము ఎవరికైనా సరే గ్రహస్థితి రీత్యా ఇబ్బందులు కలిగితే వారి యొక్క గోత్రనామాదులతో నా యొక్క సమక్షంలో నేను ప్రత్యేకించి కూర్చొని మరి ఆ నవగ్రహ నక్షత్ర హోమాన్ని చేస్తూ ఉంటాను. ఈసారి ప్రత్యేకించి ప్రపంచ మానవాళి కోసము ఎవరికైనా సరే కొన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి కొన్ని రాసుల వారి కోసము ప్రత్యేకించి లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క హోమాన్ని చేయాలని నిశ్చయించుకున్నాను. కాబట్టి ఆ ఈ నెల జనవరి పద్దెనిమిదవ తేదీన మరి ఆదివారం అమావాస్య రోజు మనందరికీ కూడా భవిష్యత్తులో శుభం జరగడానికి ఈ యొక్క లక్ష్మీ నరసింహ హోమంలో పాల్గొన పాల్గొనదలిచిన వారు మరి పీఠానికి ఫోన్ చేసి మీరు కూడా తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో ఆ నిమగ్నులై చక్కగా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ మరి మేషాది ద్వాదశ రాశి పర్యంతం ఏ విధంగా మనకి ఈ నెల గోచారం ఉంటుందో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ నమః. మేషరాశి మేషరాశి వారికి ఈ జనవరి మాసము పద్నాలుగో తేదీ నుండి మకర సంక్రమణం సందర్భంగా సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఈ నాలుగు గ్రహాలు మకర రాశిలో సంచరిస్తూ మరి ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు కూడా ఈ యొక్క నాలుగు గ్రహాలు దశమంలో ఉండటం వలన చాలా విచిత్రమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాలు మేషరాశి వారికి కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మేషరాశి వారికి దశమంలో ఉన్నటువంటి రవి విశేషమైనటువంటి ఆరోగ్య సిద్ధిని, అట్లాగే ఉద్యోగ లాభాదులని, ఉన్నతమైనటువంటి అధికారులతో సమన్వయ చర్చలని, వారిని కలవటము, వీరికి కావలసిన పనులు చేయించుకునేటటువంటి అంటే గృహ సంబంధిత పరమైనటువంటి విషయాల పరంగా, లేకపోతే రియల్ ఎస్టేట్లో మధ్యవర్తుల పరంగా వీరు ఏదైనా సరే ఆ ఒక గృహాన్ని కానీ భూమిని కానీ ఎక్కడైనా లిటిగేషన్స్ ఇల్లీగల్లో ఉంది అనేటటువంటి విషయం మీద బాధపడుతున్న వాళ్ళైతే కనుక వారిని కలిసి వారితో మంతనాలు చేసి ఏదైనా సరే విజయాన్ని సాధించాలి, మా యొక్క భూములు మాకు రావాలి, మా యొక్క స్థలము లేకపోతే మా మేము వాళ్ళు ఉంటున్నటువంటి గృహాన్ని పక్కనే కొంత ప్రదేశాన్ని ఆక్యుపై చేయటము, ఇలాంటి వ్యవహారాల్లో ఎన్నో రకాలైనటువంటి కోర్టు కేసులతో ఎన్నో ఇబ్బందులు అపవాదులు పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సూర్య భగవానుడే ముఖ్యము. కాబట్టి ఈ నెలలో మరి సూర్య భగవానుడు అధికారుల్ని అధికారత్వాన్ని సూచిస్తూ ఉంటాడు కాబట్టి ఆ ఆ కుజగ్రహము ఉచ్చస్థితిలో ఉండటం ద్వారా వీరు ఏదైతే ఆ ఆవేశపూరితంగా కాకుండా కొంచెం ఆలోచనతో, సమన్వయంతో, ఏకాగ్రత చిత్తంతో, స్వయం కృషితో పట్టిన పట్టుదలని విడవకుండా కార్య సన్ముఖులై ఉండి ఎవరైతే తమ యొక్క కార్యాలయందు దీక్ష చేపడతారో వారికి రవికుజులు అత్యంత అద్భుతమైనటువంటి యోగాన్ని ప్రసాదిస్తారు. ఆకస్మికంగా బంధుమిత్రాదులతో కూడా కొన్ని విషయాల యందు అంటే ధనపరమైనటువంటి భార్యా సంబంధిత విషయాల్లో కానీ, లేదా ఉద్యోగ సంబంధిత విషయాల యందు కానీ, తండ్రికి సంబంధించినటువంటి పూర్వార్జిత ఆ పూర్వార్జితమైనటువంటి మరి భూములు, అట్లాగే ఆ గృహాలకి సంబంధించినటువంటి విషయాల యందు చక్కగా మాటామంచి జరిపేటటువంటి అవకాశం లభిస్తుంది. అట్లాగే ఆ శుక్రగ్రహము అట్లాగే బుధగ్రహము పదో స్థానంలో ఉండటం మరి వీరు ఆ భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారు సరిగ్గా గనక సమన్వయంతో మాట్లాడుకోకపోతే వీరి మధ్య కొన్ని ఘర్షణలు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు సమన్వయంతో భార్యాభర్తలు చక్కగా మాట్లాడుకోవటం ఉత్తమం. ఫిబ్రవరి మూడు ఆ మూడో తేదీ నుండి కూడా వీరికి ఇంకా అనుకూలమైనటువంటి సమయము ధనపరంగా కావచ్చు, ప్రయాణాల పరంగా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, లేదా ఆ ఏదైనా వ్యాపార భాగస్వామ్యంలో ఉన్నతమైనటువంటి వ్యాపార వృద్ధి పరంగా చాలా బాగుంటుంది. కాబట్టి వీరికి ఏలినాటి శని ప్రభావము ఇంకా తీక్షణం అవుతోంది. మూడులో ఉన్నటువంటి గురుగ్రహము మరి కొన్ని కార్యాలయందు అపవాదుల్ని, కొన్ని కార్యాల్లో ఆటంకాల్ని కలుగజేస్తూ ఆర్థికంగా కుంటుతనాన్ని చూపిస్తూ ఆయన ఆర్థికంగా ఏమీ ఇవ్వలేనటువంటి పరిస్థితిని కలుగజేస్తున్నాడు. కాబట్టి సంతానరీత్యా కూడా కేతు అనేటటువంటి గ్రహము వీరిని ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి నడుస్తోంది. రాహు లాభంలో ఉండటం ద్వారా ఈ నెల రోజులు వీరు అనుకున్నటువంటి కార్యాలయందు సఫలీకృత జరగటానికి చాలా వరకు అనుకూలంగా ఉంది. ఏదేమైనప్పటికీ మేషరాశి వారు కొన్ని గృహాలు, స్థలాలు, అట్లాగే ఏదైనా సరే ఆ బంధుమిత్రుల వలన కలిగేటటువంటి అపవాదులు, నష్టాల నుంచి మరి బయటపడటానికి వీరు చక్కగా చక్కగా ఏలినాడి శని దోష నివారణార్థమై స్వామివారు మన హనుమంతుడి వారి యొక్క అష్టోత్తరాన్ని నిత్యము కూడా అక్షతలతో పూజ చేయండి. ఎరుపు అక్షతలతో పూజ చేసినట్లయితే వీరు అనుకున్నటువంటి అభీష్టము తొందరగా నెరవేరే అవకాశము లభిస్తోంది. కాబట్టి మేషరాశి వారికి ఉన్నంతలో ఉద్యోగ అవకాశాదులు, ఆకస్మికంగా ఉద్యోగంలో కొన్ని మార్పులు జరిగి ఉన్నతమైనటువంటి వీరి ఆలోచనకి తగినటువంటి పరిస్థితి కనపడుతోందని చక్కగా చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ వీరు లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి పరిపూర్ణంగా సిద్ధంగా ఉండాల్సినటువంటి సమయము ఇది. నాలుగు గ్రహాల యొక్క అనుగ్రహంతో పాటుగా కొన్ని ఆగ్రహపరమైనటువంటి ఇబ్బందులు కూడా ఆ మల్టీ రిలేషన్ అనేటటువంటిది వీరిని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఓం నమో లక్ష్మీ నారసింహస్వామినే నమో నమః.